తగ్గించే సరిపోద్దానా సౌండ్? ఏ తగ్గించు. హలో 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 తగ్గించు. రమేష్ అన్న, హలో హలో సరిపోద్దా?
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు మాత్రం రైతుల మీద ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా రైతాంగాన్ని గాలి కుదిరేసి, ఇవాళ పంటలు వస్తున్నాయి, మన సివిల్ సప్లై అగ్రికల్చర్ తోటి మీటింగ్ పెట్టాలి, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రభుత్వం తరపున కొనుగోలు చేయటానికి ఏ రకంగా చర్యలు తీసుకోవాలి, అధికారుల్ని అప్రమత్తం చేయాలనే ఆలోచన ఏ మాత్రం కూడా లేకుండా కనీసం ఆ రైతులకి తోడుగా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన అది ఎగ్గొట్టేసి ఈ క్రాప్ కూడా చేయకుండా, ఇవాళ ఈ క్రాప్ చేస్తుంటే పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు రైతులకి నష్టపరిహారం వచ్చి ఉండేది ఇన్సూరెన్స్, అది కూడా చేయకుండా ఈరోజు పంట వచ్చిన దానికి ఫలితం లేకుండా దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. దళారీకి రొక్కం, రైతుకి దుఃఖం. దళారీకి రొక్కం, రైతుకు దుఃఖం. ఈ రకమైన పరిస్థితిలో రైతుని నెట్టేశారు రోడ్డు మీద.
ఇవాళ ఎక్కడ చూసినా సరే ధాన్యం కొనే నాదుడు లేక టోటల్గా దళారీ వ్యవస్థ పేటరేగిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతే ఈ రాష్ట్రానికి దేశానికి వెన్నెముక, రైతుని అన్ని రకాలుగా ఆదుకోవాలి, రైతునికి మేలు చేయాలి, మంచి చేయాలి. ఇవాళ మీరైనా నేనైనా భోజనం చేసాకే బయటకు వస్తాం. ఇప్పుడు టిఫిన్ చేసాం, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి భోజనం చేస్తాం. వాళ్లే కనుక కారడి పాడేస్తే ఏంటి మన పరిస్థితి? ఏం తిని బతకాలి? ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా సరే రైతు పండించిన పంట తిన్నాకే మనం ఎన్ని మాటలైనా మాట్లాడతాం. అటువంటి రైతుని నడ్డి విరిసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రైతుకి లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు నెల్లాళ్ల ముందే అప్రమత్తం చేసి ఇవాళ ఏ గ్రామం చూసినా ఆర్బీకే సెంటర్లు పెట్టారు. ఆర్బీకే ద్వారా అధికారులనే పంపించి శాంపిల్స్ తీసుకుని మాయిచూరు చూసి మినీ మిల్లింగ్ మిషన్లు పెట్టి ఆ మిషన్ల ద్వారా తేమ శాతం చూపించి రైతు నష్టపోకుండా ఒక జీపీఏ ట్రాక్ని ఏర్పాటు చేసి ఆ ధాన్యాన్ని లారీ ఎక్కడికి వెళ్తుంది, మరి అలాగే ఎంఆర్ఓ లాంటి అధికారిని ఒక్కో మిల్లికాడ కస్టోడియన్ ఆఫీసర్గా పెట్టి చాలా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుని రైతుకి కష్టం లేకుండా డైరెక్ట్ రైతు అకౌంట్లో డబ్బు పడేటట్టు మద్దతు ధర జరిగితే ఈ రోజున ప్రభుత్వం ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా గాలి కొదిలేసి పూర్తిగా రైతాంగాన్ని నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ రోడ్డు మీదే ఉన్నాడు రైతు. ఇవాళ తుఫాన్, ఈ తుఫాన్ సందర్భంగా నష్టపోయి రంగు మారి మొక్క వస్తుందేమనే భయంతో భయభ్రాంతులతో రోడ్డు మీద పడి రైతులందరూ కూడా బాధపడతా ఉంటే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా రైతుల్ని గాలి కుదిలేసి సివిల్ సప్లై మినిస్టర్ అయినా ఇంకొకళ్ళైనా ఎవరైనా మాట్లాడితే ఇవాళ కాకినాడ పరిగెడతారు, సీది షిప్ అంటారు, ఈ రైస్ అంటారు. కానీ కనీసం ఇవాళ రైతు నష్టపోతున్నారు, కోట్లాది రూపాయలు దోపిడీ జరుగుతుంది ఇక్కడ, రైతులు అన్యాయం అయిపోతున్నారని చెప్పి అటు డిప్యూటీ సీఎం గారు కానీ, సివిల్ సప్లై మినిస్టర్ కానీ, సీఎం గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ మాత్రం కూడా పట్టించుకుంటలేదు. గాలికి వదిలేశారు శుభ్రంగా. ఇవాళ బస్తా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి నష్టపోతున్నాడు రైతు.
ఇవాళ ఇంకా పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఈ తుఫాను పుణ్యమ అంటే ఇంకా వంకని ఎలా దోచుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కోట్లాది రూపాయలు ఇవాళ పెద్ద స్కామ్ ఇది, కోట్లాది రూపాయల స్కామ్ జరుగుతూ ఉంది. దీని మీద మీరు రండి, రోడ్డు మీదకి రండి డిప్యూటీ సీఎం గారు, మరి సివిల్ సప్లై మినిస్టర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు రైతులని ఆదుకోండి. రైతులకు మేలు చేసే కార్యక్రమం చూడటం మానేసి టోటల్గా మీరు డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం చేస్తూ ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ ఏమన్నా ఘనత గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ఎన్ని రకాల మీటింగ్లు పెట్టేవారు ఆయన, ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశించేవారు, ప్రతి ఒక్క రైతుని కూడా అలర్ట్ చేసేవాళ్ళం. ప్రతి గ్రామం, ప్రతి ఆర్బీకే రాష్ట్రంలో అందరినీ కూడా అలర్ట్ చేసి ధాన్యంలో ఒక్క రూపాయి కూడా నష్టపోకుండా చూడటానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశాం. ఆ రోజున నూకైపోతా ఉంటే ఒక కేజీ అర కేజీ చేస్తేనే గగ్గోలు పెట్టారు. ఇవాళ కోట్లాది రూపాయలు నష్టపోతున్నాడు రైతు. మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు బస్తాకి నష్టపోతా ఉంటే మీరు నిమ్మక నీరెత్తినట్టు మాట్లాడకుండా, ఏ మాత్రం కూడా రైతాంగాన్ని పట్టించుకోకుండా మీరు గాలికి వదిలేస్తున్నారంటే ఏమని చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ రైతులు అలో లక్ష్మణ అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఇవాళ రైతులకి ఏ రకమైన సమాధానం చెప్తారు మీరు? మీ వాళ్ళు ఎవరైనా సరే రోడ్డు మీదకి వెళ్తున్నారా? వాళ్ళ గురించి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఆ ధాన్యాన్ని ఎలా పంపించాలని ఆలోచన చేస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను. అవేమీ లేదు. ఇంత పెద్ద ఉపద్రవం వస్తుంటే, తుఫాను వస్తుందని నాలుగు నెలల ముందే మీకు తెలుసున్నా ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసారే. ఎలాగా ఈ రైతాంగం ఎన్ని ఇబ్బందుల పాలవుతున్నారు? ఎంత ఆరుగాలం కష్టపడి ఈ పంటను పండించి మీరు ఏదైతే ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానన్నారో అది ఇవ్వకపోయినా అప్పులు పాలై అతను పంటలేసి కనీసం నోటికాడొచ్చిన పంటని నోటికి అందించకుండా ఇవాళ దళారులు రాబందుల్లా లాక్కుపోతుంటే ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు ఏమీ మాట్లాడకుండా ఉందంటే ఏమనాలి మిమ్మల్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని నమ్మారు, మిమ్మల్ని నమ్మి ఓటేశారు. మీరు ఎన్నో మాటలు చెప్పారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పారు, మోసపూరితమైన మాటలు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అని తాకట్టు పెట్టేస్తారని చెప్పారు. అన్ని అబద్ధాలు చెప్పి రైతులకు మేలు చేస్తాం, మంచి చేస్తామని చెప్పి ఇవాళ కనీసం రైతులు ఊసెత్తకుండా మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే ఒక మీటింగ్ కూడా పెట్టలేదే, నాలుగు రోజుల్లో తుఫాన్ వస్తుంది కదా అని చెప్పి ఆలోచన కూడా చేయలేదే.
ఏమని నేను అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ రైతులు ఎక్కడ చూసినా, ఇవాళ ఈస్ట్ గోదావరి కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ కిలోమీటర్ల లెక్క విజయవాడ నుంచి బందరు వరకు ధాన్యం రాసులే. ఏ గ్రామాల్లో చూసినా ధాన్యం రాసులే. కొనే నాదుడు కనపడతలేదు. దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది. మా టైంలో మరి ఆర్బీకే ద్వారా సంచులు ఇచ్చి, మరి లేబర్ ఇచ్చి, గన్నీ బ్యాగ్స్ ఇచ్చి, ఆ ఛార్జెస్ మేమే అకౌంట్లో రైతుకు కొడితే, ఇవాళ దళారీ వ్యవస్థ చేతిలోకి వెళ్ళిపోయిన సంచంతానం. దళారీ వ్యవస్థ చేతిలోనే అమాలి ఉంది, దళారీ వ్యవస్థ చేతిలోనే గన్నీ బ్యాగ్స్ ఉన్నాయి. దళారీ వ్యవస్థని బతిమాలుకుని ధాన్యం ఎత్తుకునే పరిస్థితికి వస్తే ఇంకా రైతు ఎక్కడ బాగుపడతాడని చెప్పి నేను అడుగుతున్నాను. నేను రైతు ఏమైపోతాడని చెప్పి నేను అడుగుతున్నాను. నేను మీరు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. నేను అస్సలు ఇప్పటి వరకు కూడా మీరు ఏం మాట్లాడతారు రైతుల గురించి? రైతుల ధాన్యం ఎలా బయటకు పంపాలని చూస్తున్న పరిస్థితి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తున్నారు. చూడండి, మరి ధాన్యం దళారీకి రొక్కం, రై దళారీకి రొక్కం, రైతులకు దుఃఖం. ఎంత దారుణంగా రైతుల దగ్గర కొనేది దళారీ, ప్రభుత్వానికి అమ్మేది దళారీ. మీకు అర్థమైందా? రైతుల దగ్గర దళారీయే కొంటున్నాడు, ప్రభుత్వానికి దళారీయే అమ్ముతున్నాడు. ఇక ఎక్కడ ఎలా రైతు బయటకు వస్తాడు, బాగుపడతాడు, మళ్ళీ పంట వేయాలా వద్దా, ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఇవాళ ఎన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారో చూడండి. ధాన్యం కొనుగోలు విషయంలో మేము అన్నీ కొనేస్తున్నాం, మేము అన్నీ ఇచ్చేస్తున్నాం అంటున్నాం. కనీసం ఒక్క మీటింగ్ కూడా పెట్టకుండా, కనీసం నలుగు ఈ తుఫాన్ వచ్చింది అని చెప్పి మంత్రి కానీ, ఇంకో నలుగురు మంత్రులు కానీ, నలుగురు ఆఫీసర్లు కానీ వాళ్ళ మీద ఏ రకంగా జరుగుతుందని ఒక అవగాహన కల్పించే కార్యక్రమం కూడా చేయకుండా ఈ ప్రభుత్వం గాలి కుదిరేస్తుందంటే అసలు మీరు రైతుల్ని ఏం చేద్దామని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తున్నాను నేను. ఇవాళ చూడండి, చాలా దారుణంగా ఉంది. మా టైంలో మేము ధాన్యం కొనుగోలు చేసాం. ధాన్యం కొనుగోలు ఏ రకంగా చేసామంటే, ఎంత చేసామంటే మీకు మాకు తేడా. ఆ రోజున రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ధాన్యం సేకరణలో పోలిక గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలకు గాను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల వద్ద నుండి రెండు కోట్ల అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యంను కొనుగోలు చేసి నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు చెల్లించారు వాళ్ళ ఐదు సంవత్సరాల్లో. మరి గత మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ క్రాప్ చేయబట్టి ప్రతి అరెకరం ఎకరం ఉన్న రైతు దగ్గర కూడా మేమే కొనుగోలు చేసి, మరి చూడండి వ్యత్యాసం, వాళ్ళ పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతులు, మా ప్రభుత్వంలో ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల దగ్గర మూడు కోట్ల నలభై లక్షల ఇరవై ఐదు వేల టన్నులు, అన్ని డబలే. అంటే దళారీ వ్యవస్థను పూర్తిగా మేము మాపేమంటానికి, మాఫీ చేసామంటానికి నిదర్శనం ఇదే. మీరు ఆ రోజున పదిహేడు లక్షల మంది తొంభై నాలుగు వేల మంది రైతులు, కానీ మేము ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల దగ్గర కొన్నాం. అంటే మీరు దళారీ వ్యవస్థని పోషించారు అప్పుడు, మళ్ళీ సేమ్ దళారీ వ్యవస్థని ఈరోజు పోషిస్తున్నారు. అందుకే మీరు ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల నుండి మూడు కోట్ల నలభై లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మేము కొంటే నలభై వేల కోట్లు మీరు కొన్నారు. అంటే ఎంత తేడా ఉందో చూడండి. ఇవాళ మీరు ఏ రకంగా రైతులకి మేలు చేస్తారు, మంచి చేస్తారంటే మొత్తం ఇవాళ రైతులు నడ్డి విరిసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేసింది అనేది బయటపడింది. మీరు మీరు సీజ్ చేసిన బియ్యం మళ్ళీ మీరు సీజ్ చేసిన బియ్యమే బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మీరే లోడ్ చేపిస్తే దాన్ని ఆపే కార్యక్రమంలో పెద్ద ఎత్తున తిరుగుతున్నారే, అది పక్కన పెట్టి తర్వాత చేయండి ఏదైనా సరే. కానీ ముందు ఇవాళ రైతు కష్టంలో ఉన్నాడు, రైతు కష్టకాలంలో ఉన్నాడు. ఈ రైతుని ఆదుకుంటంలో మీరు ముందుకు రండి. రైతుని ఏ రకంగా ఆదుకోవాలనే ఆలోచనలో డిప్యూటీ సీఎం గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, సివిల్ సప్లై మినిస్టర్ గారైనా ముందు వచ్చి ఈ రైతాంగాన్ని ఏ రకంగా గట్టెక్కించాలనే ఆలోచన ఏ మాత్రం కూడా కనపడతలేదు. మీరు ఏమీ వినపడతలేదు. మీరు ఏ రకంగా చేద్దామని మీరు ఇవాళ చూడండి, మీరు రైతుని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మొత్తం సముద్రంలోనూ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, కానీ ఏ మాత్రం లేదు. వరి రైతు మీద తేమ కత్తి, ఈ తేమ వంక మీద మీరు ఇష్టానుసారంగా రైతుల్ని దోచుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇదిగో చూడండి, వైరు వరి రైతు తేమ కత్తి, ఆంధ్రజ్యోతి పేపర్, ఇది మా పేపర్ కాదు. అలాగే ఇంకా ఉన్నాయి, ఇదిగో ఆంధ్రజ్యోతి కలెక్టర్ వెళ్ళి తనిఖీలు, ఇవన్నీ దారుణంగా ఏ రకంగా మీరు రైతులకు మేలు చేస్తారు? ఇప్పుడైనా సరే ఇవాళ కృష్ణా జిల్లాలో ఎక్కడ చూసినా ధాన్యం కదలలేని పరిస్థితుల్లో మా వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారు, వెళ్తున్నారు. వాళ్ళకి ఏ రకంగా సాయం చేయండి అంటే ఒక్కళ్ళు రావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే సాక్షాత్తు తెలుగుదేశం పార్టీలో పదవులు చేసిన నాయకులే మాకు గతంలో ధాన్యం సేకరణ బాగా జరిగింది, ఇవాళ నేను మూడు వందలకి నాలుగు వందలకి నష్టపోయాను, మమ్మల్ని నష్టపరిచింది మా ప్రభుత్వమే అని బాహాటంగా రోడ్డెక్కి మాట్లాడుతున్నారు. సాక్షాత్తు సివిల్ సప్లై మినిస్టర్ ముందే మాట్లాడటం కూడా జరిగింది. కన్నీళ్ళు వస్తున్నాయి, కన్నీళ్ళు వస్తున్నాయి, మేము పంటలు ఇయ్యాలా వద్దా మానేయాలా అని వాపోతం జరిగింది. అయినా సరే నిమ్మకు నీరెత్తినట్టు ఏ ఒక్కటి కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలతో సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళే బాహాటంగా మారుతున్నారు. కొనుగోలు ఏమీ బాగోలేదు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు బాగా మంచి జరిగింది. ధాన్యం తడిసిన ధాన్యాన్ని కూడా దగ్గరుండి కొనిపించే కార్యక్రమం చేశారు. అధికారులు మా వెనువెంటే ఉన్నారు. అధికారులందరూ కూడా దగ్గరుండి మాకు ధాన్యాన్ని లిఫ్ట్ చేసే కార్యక్రమం చేశారు. ఇవాళ అధికారులు కనపడే పరిస్థితి లేదు, సంచిచ్చే పరిస్థితిలో లేరు. ఆర్బీకేలు గతంలో ఇప్పుడు ఏదో పేరు మార్చారు, అక్కడికి వెళ్తే సంచే లేదు. టోటల్గా అమాలి కూడా సంచులు కూడా దళారీ వ్యవస్థల్లోనే చేతుల్లోనే ఉండిపోయింది. ఇవాళ కోట్లాది రూపాయలు పెద్ద స్కామ్ ఇది. ప్రభుత్వం మాట్లాడతలేదంటే, ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటలేదంటే, దీని మీద మీటింగ్ పెడతా లేదంటే ఇది పెద్ద స్కామ్ అనేదే. రైతుల్ని అన్యాయం చేస్తే ఏ ఒక్కళ్ళు కూడా బాగుపడరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతులకు అందరికీ కూడా మేలు జరిగేలాగా మంచి చెయ్యాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. రైతులు లేనిదే రాష్ట్రం లేదు, దేశం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతే ఈ రాష్ట్రానికి దేశానికి వెన్నెముక. అలాంటి రైతును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా సరే మరి కృష్ణా జిల్లాలో చూస్తుంటే గుట్ల గుట్ల కింద ధాన్యం రాసులు ఉన్నాయి. వాటిని వెను వెంటనే మనం కాపాడుకునే పరిస్థితి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
సార్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ మంత్రులు కానీ ఆ షిప్ దగ్గరికి వెళ్తున్నారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ లేదంటే మంత్రులు కానీ ఆ బియ్యం రవాణా జరుగుతున్నాయి అని చెప్పి అటువైపు వెళ్తున్నారు కానీ నష్టపోయిన రైతుల దగ్గరికి రావడం.
ఏది నేను అదే చెప్తున్నాను ఇందాక నుంచి కూడా, మీరు సీజ్ చేశారు. ఫస్ట్ హడావడి చేసి ఆ సీజ్ చేసిన బియ్యాన్ని పీడిఎస్ బియ్యం అన్నప్పుడు ఆక్షన్ పెట్టవలసిన అవసరం ఉంది. మేము మా టైంలో ఏ రోజు పట్టుకున్న బియ్యాన్ని అప్పుడే మేము ఆక్షన్ పెట్టి ఇరవై తొమ్మిది ముప్పై రూపాయలకి అమ్మేవాళ్ళం. మీరు సీజ్ చేసిన బియ్యం పీడిఎస్ బియ్యమే అన్నప్పుడు ఎందుకు ఆక్షన్ పెట్టలేదని చెప్పి అడుగుతున్నాను. దానికి బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి అదే బియ్యాన్ని వదిలితే మళ్ళీ దాన్నే మీరు షిప్ ఆపి స్టాప్ the ship అని చెప్తున్నారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం నాకు తెలియదు. కానీ ఇవాళ మీరు దాని మీద చూపించే శ్రద్ధ, ఇవాళ లక్షలాది మంది రైతులు నష్టపోతా ఉంటే కోట్లాది రూపాయల స్కామ్ జరుగుతూ ఉంటే దీని మీద నోరెప్పకుండా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇలా కూర్చుంటాం బాగోలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, విద్యుత్ ఛార్జీలు పెంచమన్నారు సార్, గతంలో తగ్గిస్తామని చెప్పారు. ఏకంగా పదిహేను వేల నుంచి ఇరవై వేలు.
చంద్రబాబు నాయుడు గారు నిజము చెప్పితే ఆయన తలకాయ వెయ్యి చెక్కలవద్దని అప్పుడు రాజశేఖర రెడ్డి గారే చెప్పినట్టుగా ఆయన ఈ వైజాగ్లోనూ కరెంటు ఛార్జీలు పెంచం, నాణ్యమైన కరెంట్ ఇస్తాం, తక్కువ రేటుగా కరెంట్ ఇస్తాం అని చెప్పి, మళ్ళీ అలాగే పులివెందుల మీటింగ్లో కూడా మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, కరెంటు పెంచే ప్రసక్తే లేదు, అయినా తగ్గిస్తామని చెప్పి చాలా మీటింగుల్లో చెప్పి ఇవాళ దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల రూపాయలు భారం ప్రజల నెత్తి మీద పేస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఇవాళ పేపర్లో కూడా చూశాను. ఎస్సీ ఎస్టీలకి ఇన్ని యూనిట్లను మనం ఫ్రీ కరెంట్ ఇచ్చేవాళ్ళం, అది కూడా తీసేస్తున్నారని చెప్పి వచ్చింది. ఎంత దుర్మార్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు మాట ఏదైనా చెప్పారంటే అది రివర్స్లో అర్థం చేసుకోవాలి, అబద్ధమని. దీని మీద కూడా డిప్యూటీ సీఎం గారు స్పందించాలి, ప్రశ్నించాలి. ఇంకెవరైనా అడుగుతారా? అడగండి బాబు. ఓకే.